Hospitals group joint managing director Sangeetha Reddy ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఈ పుస్తకం మన జీవనానికి సంబంధించిన ప్రత్యేకమైన చేజిక్కించుకోవడానికి, విజయం వైపు ప్రయాణానికి రోడ్ మ్యాప్ ను అందిస్తుందని తెలిపారు.
Adoption and has received
His
ఏదైనా ఒక ఫెయిల్యూర్ రాగానే అది మేజర్ ఫెయిల్యూర్ అనుకొని ఇక దాంతోనే వాళ్ళు లైఫ్ ఎండ్ చేసుకునే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. నేను హాస్పిటల్లో ఇవన్నీ నాకు తెలుసు. సో ఇవన్నీ చూశాక ఒక పుస్తకం రూపంలో మనం ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి జనాలకి, కానీ ఆ ప్రాబ్లమ్స్ని ఎదుర్కొనే శక్తి మనకు, ఏ విధంగా మనకు ప్రాబ్లమ్స్ రావచ్చు, ఏ విధంగా మన ఆలోచన ధోరణి మారాలి, అసలు మన ధోరణి కనుక మారితే కనుక ఆలోచన ధోరణి మనం ముందుకెళ్ళగలుగుతాం. సో సక్సెస్ అనేది మనం ఫెయిల్యూర్ని మనం గట్టిగా పట్టుకుంటేనే అదొక స్టెప్పింగ్ స్టోన్ అవుతుంది. అసలు సక్సెస్ అనేది ఫెయిల్యూర్ లేకుండా రాదు. సక్సెస్ వచ్చింది అంటే ముందు ఫెయిల్యూర్ ఉంటుంది. ఆ ఫెయిల్యూర్ని మనం గట్టిగా కౌగలించుకొని దాంతోపాటు ముందుకెళ్ళాలి, దాంతోపాటు డ్యాన్స్ చేయగలగాలి, దాంతోపాటు మనం దాన్ని తోసేసి మనం ముందుకెళ్ళగలగాలి. ఆపర్చునిటీ ఉంటుంది, కానీ ఆ ఓపిక ఒకటి ఉండాలి, ఆ ఆలోచన ధోరణి ఒకటి ఉండాలి. ఇది నేను ప్రస్ఫుటంగా ముఖ్యంగా పిల్లల్లోనూ, తర్వాత మన యంగ్ మేనేజర్స్లోను, తర్వాత మాలాంటి సీఈఓస్లోను, వీటిలందరికీ కూడా ఈ నేను 40 ఏళ్ళుగా నేను చూసిన జీవితంలో నాకు జరిగిన ఇన్సిడెంట్స్లో నేను నేర్చుకున్న పాఠాలు ఒక వార్డ్ బాయ్ నుంచి నేను ఒక సీఈఓ కింద ఎదిగినప్పుడు ఎలా పాఠాలు నేర్చుకున్నాను. చాలామంది ఎదగరు కదండి, వార్డ్ బాయ్ వార్డ్ బాయ్గానే ఆగిపోతారు. కానీ మనం ఎదగలిగామంటే కారణం ఆలోచన ధోరణిలో ఉంటుంది, భగవద్ అనుగ్రహం మీద కూడా ఉంటుంది. మన ఇండిక్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని మనం వెస్ట్రన్ books చదవాల్సిన అవసరం లేదు. ఇండిక్ books మనం చదివినా కూడా మనకి ఈ నాలెడ్జ్ ద్వారా ముందుకు పోయే అవకాశం ఈ book ద్వారా చాలామందికి కలిగించాలని నా ఆశ.